హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి వైసీపీ పార్టీ అలయన్సెస్ పెట్టుకుంటుందా లేదా అనే దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. First of all Y C P party వచ్చేసి అలయన్సెస్ అనేది పెట్టుకునే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి మెయిన్గా మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. ఫస్ట్ థింగ్ వచ్చేసి Jagan Mohan Reddy గారి మైండ్ సెట్ ప్రకారంగా చూసుకుంటే తను ఫస్ట్ నుంచి కూడా అలయన్సెస్కి వ్యతిరేకమండి నా అభిప్రాయం వచ్చేసి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అలయన్సెస్ కానీ ఒకవేళ వైసీపీ పెట్టుకుంటే వైసీపీ పార్టీకే నష్టం జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే చిన్న చిన్న పార్టీలకి అంతగా పవర్ లేదు బేసికల్గా ఇప్పుడైతే. ఇప్పుడు ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటే అయితే వాళ్ళకి లైఫ్ ఇచ్చినట్టు జనరల్గా అయితే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది ఎగ్జాంపుల్గా, అయితే కాంగ్రెస్ పార్టీ సీట్లు ఎక్కడ అడుగుతుందండి? కడప జిల్లాలో అడుగుతుంది, లేకపోతే కర్నూలు జిల్లాలో అడుగుతుంది, రాయలసీమ జిల్లాలో ఎక్కువ పడుతుంది. అక్కడ ఎక్కువ బలంగా ఉన్నది ఎవరండి? వైసీపీ పార్టీ బలంగా ఉన్న చోట కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక పది నుంచి పదిహేను సీట్లు ఇవ్వాల్సి వస్తుంది, ఎంత చీఫ్గా వేసుకున్నా. మళ్ళీ సిపిఎం ఉంటుంది, సిపిఎంకి మన్యం జిల్లాలో కొంచెం బలం ఉంది, మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని ఓట్లు వచ్చినాయి. ఆ జిల్లాలో సీట్ ఇవ్వాలంటే ఇప్పుడు ఆడ వైసీపీ గెలిచింది, ఆడ రెండు సీట్లు ఒక సీట్ ఇవ్వాలంటే కష్టం కదా. అట్లా జరిగే అవకాశం ఉందండి. అంటే ఈ ఈ అలయన్సెస్ పెట్టుకోవడం వల్ల వైసీపీకి ఎక్కువ నష్టం జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మెయిన్గా Jagan Mohan Reddy గారు అంత బలహీనంగా అంటూ ఏమీ లేరు. పోయినసారి ఏమైపోయిందంటే రాంగ్ స్ట్రాటజీస్ కొన్ని వేయడం వల్ల కొన్ని ఈ ప్రశాంత్ కిషోర్ అన్న ఒక స్ట్రాటజిస్ట్ మాయలో పడిపోయి తను రాంగ్ స్ట్రాటజీస్ వేయడం తప్ప అంత అవసరం లేదు బేసికల్గా అయితే అలయన్సెస్ అనేది. తను సింగిల్గా వెళ్తేనే తనకి బెటర్ ఉంటుంది నా అభిప్రాయం మాత్రం. ఇది ఫ్యూచర్లో ఏమైతే మనకు కూడా తెలియదు, నా అభిప్రాయం మాత్రం. ఇంకొక విషయం ఏంటంటే వైసీపీ పార్టీ వ్యతిరేకంగా అంటూ ఇప్పుడు అన్ని అన్ని పార్టీలు వైసీపీకి వ్యతిరేకంగా ఉంది. ఆ ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా అంత జరిగే అవకాశం అనేది లేదండి వాళ్ళ పొత్తు పెట్టుకున్నా కానీ వైసీపీ. ఇంకోటి ఏంటంటే అంత స్థాయి లేదు వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే వాళ్ళే గెలిచేటట్టుంటే ఈ పొత్తు కోసం ఇంత ఈ మీడియాలలో ప్రచారం ఎందుకండి? వాళ్ళే ఒక ముప్పై నలభై నియోజకవర్గాల్లో గెలిచేటట్టుంటే ఎందుకు ఇంకా ప్రచారం ఎందుకు? ఇవన్నీ అవసరం లేదు జనరల్గా అయితే. వాళ్ళు గెలవలేరు కాబట్టి ఇప్పుడు ఈ ఈ వార్తలన్నీ వస్తున్నాయి తప్ప జనరల్గా అయితే వైసీపీకి అంత అవసరం పొత్తు అనేది అవసరం లేదని నా అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే ఒక ఒక పొత్తు కావాలి అంటే జనరల్గా ఒక స్థాయి అనేది ఉండాలి జనరల్గా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎగ్జాంపుల్ చెప్తున్నా. పవన్ కళ్యాణ్ గారు మొన్నటిసారి ఒక యాభై అరవై నియోజకవర్గాలు ఇచ్చినా కానీ స్వీప్ అయ్యేది. అంటే అంటే తను ఆ స్థాయికి తెచ్చుకున్నాడు. ఇప్పుడు వేరే పార్టీలు ఎవరైనా పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నారు, అన్ని పార్టీలకు చెప్తున్నా, బేసికల్గా ఆ స్థాయిని పెంచుకున్నప్పుడే కదా వేరే పార్టీని పొత్తుకి అవకాశం ఇచ్చేది. ఇప్పుడు ఏ ఏ పార్టీ అయినా కానీ అలాంటిది అవకాశమే లేనప్పుడు నీకు ఎందుకు పొత్తు పెట్టుకోవాలి జనరల్? అది కూడా ఒక అవకాశం ఉండొచ్చు కదా. ఇంకొక విషయాన్ని కూడా నేను చెప్తున్నా, ఏ ఏంటంటే వైసీపీ పార్టీ అయితే నాకు తెలిసినంత వరకు అయితే అలయన్సెస్కి చాలా దూరం. Jagan Mohan Reddy గారు ఉన్నంత కాలం తను అలయన్సెస్ అయితే పెట్టుకునే కార్యక్రమం అనేది ఉండదని నా అభిప్రాయం. ఒకవేళ ఫ్యూచర్లో ఏదన్నా తప్పని పరిస్థితిలో ఏమన్నా ప్రాబ్లమేటిక్గా ఉంటే అప్పుడు చెప్పలేము, కానీ జనరల్గా అయితే ఇప్పుడైతే అలయన్స్ పెట్టుకున్నంత సీన్ అనేది జనరల్గా ఉండదు. రెండో టాపిక్ వచ్చేసి montha toofan గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దామండి. ఈ montha toofan లో వచ్చేసి బేసికల్గా ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చేసి చాలా వరకు బెటర్గా చేయడం అనేది జరిగిందండి. అంటే ఇంతకుముందు విజయవాడలో జరిగిన ఫ్లడ్స్ అప్పుడు జరిగినప్పుడు చాలా వరకు చేతులెత్తేసారు కూటమి గవర్నమెంట్. దీంట్లో అయితే కొంత మానిటరింగ్ వ్యవస్థతో పనిచేసి కొంత సెట్ రైట్ అనేది చేయడం అనేది జరిగింది ఈ విషయంలో అయితే. ఇంకొకటి ఏంటంటే చాలా వరకు ఎక్కడికక్కడ కంట్రోల్ చేయడం అనేది కూడా జరిగింది. కానీ ఇప్పుడు మెయిన్ పరీక్ష కూటమి ప్రభుత్వానికి, ఎందుకంటే ఇవంతా అయిపోయింది, ఇప్పుడు సైక్లోన్ మొత్తం కూడా అయిపోయింది. వాళ్ళకి ఎంత మనం ఇప్పుడు నష్టపోతున్నారు చాలామంది, ఏదైతే పంట నష్టపోయే కార్యక్రమం అనేది ఎక్కువ జరుగుతుంది, దాన్ని ఎట్లా కాంపన్సేట్ చేస్తారు, వాళ్ళని ఎట్లా మనం సెటరైట్ చేసే కార్యక్రమం అనేది ఉంటుంది, అదొక ప్రాబ్లం ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే చాలా వరకు వాళ్ళ ఇంట్లలో నీళ్ళు వచ్చే కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం యాభై కేజీలు బియ్యం అనేది ఇస్తాము, పప్పు ఉప్పు అన్ని ఇచ్చే కార్యక్రమం అనేది ఉంటుంది అనేది చెప్పడం అనేది జరుగుతుంది. కానీ దానివల్ల అంతగా అది ఆ ఎఫెక్ట్ని తగ్గించలేరు. కానీ ఎంతో కొంత కొంచెం ఇంకొంచెం ఎక్కువ కాంపెన్సేషన్ ఇస్తే కూటమి ప్రభుత్వం మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఇబ్బంది పడే కార్యక్రమం అని ఉంటుంది, అక్కడంతా కూడా మొత్తం నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. మనకు తెలుసు కదా ఎట్లుంటుంది అంటే వాళ్ళ వస్తువులు అవన్నీ కూడా పాడే కార్యక్రమం ఉంటుంది. వాళ్ళు ఎన్నో రోజుల నుంచి కష్టపడి సంపాదించుకున్న వస్తువులు కూడా పాడే కార్యక్రమం ఉంటుంది. ఇవన్నిటిని గుర్తు పెట్టుకొని కొంచెం కాంపన్సేషన్ అనేది కొంచెం కొంచెం ఎక్కువ ఇస్తే బాగుండు అని నా అభిప్రాయము. ఇంకొక విషయం ఏంటంటే మనం ఇవన్నీ కూడా ఎంతవరకు మనం కరెక్ట్ డిస్ట్రిబ్యూషన్ చేస్తామనే దాని మీద కూడా ఉంటుందండి. ఎందుకంటే లాస్ట్ టైము ఈ విజయవాడ ఫ్లడ్స్ వచ్చిన గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళలేదు, అంటే ఓన్లీ పైన పైన ఇచ్చుకుంటూ వెళ్ళినారు తప్ప ఆ గ్రౌండ్ వరకు వెళ్ళలేదు. అదొక ప్రాబ్లం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రైతుల్లో కూడా కౌలు రైతుల్లో బేసికల్గా కౌలు రైతుల్లో చాలామంది ఏం చేస్తారంటే నాయకులు మేము చూస్తాం చేస్తామని చెప్తారు, కానీ సక్సెస్ఫుల్గా చేయరు అది. ఎందుకంటే ఎక్కువ శాతం మా అగ్రికల్చర్ పంట వేసేది ఎవరంటే కౌలు రైతే వేస్తాడు. ఎందుకంటే ఒక పది నుంచి పదిహేను ఎకరాల, లేకపోతే ఐదు ఎకరాల, పది ఎకరాల, ఇరవై ఎకరాల, ముప్పై ఎకరాల, ఆ ఎకరాలు అనేది తెచ్చేది ఎవరండి, వేసేది ఎవరండి, కౌలు రైతే. కౌలు రైతు నష్టపోతున్నాడు బేసిక్గా. అంటే తను ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు పెట్టే కార్యక్రమం ఉంటుంది ఇవన్నిటికి. అయితే ఇప్పుడు ఆయనకి ఎక్కువ నష్టం జరిగే అవకాశం అనేది ఉంటుంది. అది ఎట్లా కాంపెన్సేట్ చేస్తారు అనేది కూడా ఒక ఛాలెంజ్ ఉంటుంది కూటమి గవర్నమెంట్కి. ఓవరాల్గా బేసికల్గా ఏంటంటే కొన్ని మీడియాలు వచ్చేసండి ఓవర్గా చంద్రబాబు గారిని లేపడం వల్ల చంద్రబాబు గారికి నష్టం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే పొగడడం తప్పు కాదు, కానీ అతిగా పొగడడం చాలా తప్పు. ఎందుకంటే చాలా మంది దాన్ని మేము చేసుకునే కార్యక్రమం ఉంటుంది. అతి ప్రచారం, అతి పాజిటివ్ చేస్తున్నామని మనం అనుకుంటున్నాం, కానీ చాలా నెగిటివ్ చేస్తాం. చేసేటప్పుడు లిమిటెడ్గా చెప్తే చాలు, అతి చేయాల్సిన అవసరం లేదని నా అభిప్రాయము. ఒకసారి చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో చాలా ప్రాబ్లమేటిక్ వచ్చాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కష్టపడి రివ్యూస్ చేశారు, చేయలేదని. కానీ వీళ్ళు అతి ప్రచారం చేయడం వల్ల వాళ్ళు చేసిన కష్టం అనేది పోవడం అనేది జరిగింది. ఎప్పుడైతే అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆ మీడియా వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి మంచి పాజిటివ్ వచ్చే దగ్గర వీళ్ళు అనవసరంగా ఇంటర్ఫేర్ అయిపోయి అతి చేసేసి దాన్ని నెగిటివ్ చేసే కార్యక్రమం చేసినారు వీళ్ళు. అది ఒకసారి ఆలోచించుకునే ప్రయత్నం అనేది కూటమి ప్రభుత్వం అందరూ ఆలోచించాలి. వాళ్ళకు కూడా చెప్పాలి ఎంతవరకు లేపాలి ఏందనేది చెప్పే కార్యక్రమం వాళ్ళకు కూడా చేయాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మెయిన్గా ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలండి. ఆరోగ్యశ్రీ సేవల్లో వచ్చేసి కూటమి గవర్నమెంట్ ఇప్పుడు చాలా వరకు ఒక మంచి పని చేయడం అనేది జరిగింది ఈ విషయంలో అయితే. బేసికల్గా ఈ ఈ ఆరోగ్యశ్రీ సేవలకి డబ్బులు ఇస్తామనేది నెట్వర్క్ హాస్పిటల్లకి కూటమి గవర్నమెంట్ చెప్పింది. ఇది మంచి విషయం అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నేను నిన్న కూడా వీడియో చేయడం అనేది జరిగింది ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ గురించి. ఎందుకంటే ప్రజల జీవితాలతో ప్రాబ్లము ఉన్న దగ్గర మనం ఎంబడే సాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అది ఇప్పుడు ఒక ఒక అడుగు అనేది వేసినారు కూటమి గవర్నమెంట్, we should appreciate. అది చేయాల్సిన అవసరం ఉందండి. బేసికల్గా ఇలాంటివి చేయాల్సిన అవసరం ఉందండి. దీనివల్లనే పాజిటివ్ వస్తుంది. ఎందుకంటే ఇది ప్రజలతో ఇంటర్లింక్ కూడా అయ్యే సిచ్యువేషన్ ఇది. ఇది ఆరోగ్యశ్రీ సేవలు అంతా కూడా దాన్ని ఒకసారి మనం సీరియస్గా చేసుకొని దాన్ని ఒక లెవెల్లో లేపాల్సిన అవసరం కూడా ఉంది. అప్పుడే మేము చేసిన దానికి ఒక వాల్యూ ఉంటుందని నా అభిప్రాయం. ఇది అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.